తల్లికి వందనం అందరికీ అన్నారు, కానీ సర్పంచుల పిల్లలకి తల్లికి వందనం కట్ అయిందట. ఎందుకు అంటే దీనికి కారణం కూడా చెప్తున్నారు. సర్పంచులు అందరూ కూడా మూడు వేల రూపాయల గౌరవ వేతనం పొందుతున్నారట. అందుకని వాళ్ళ పిల్లలకి తల్లికి వందనం అందలేదు. ఇప్పుడు సర్పంచులు అంటే అందులో ఏం కోటీశ్వర్లు ఎవరు ఉండరు. గ్రామాల్లో ఉండే సర్పంచులు అందరూ కూడా బిలో పావర్టీ లైన్ కిందే ఉంటారు ఒక రకంగా. వాళ్ళందరికీ కూడా తెల్ల రేషన్ కార్డ్స్ ఉంటాయి. అయితే రాష్ట్రంలో సర్పంచుల పిల్లలకు తల్లికి వందనం పథకానికి అర్హత లేదని కూటమి ప్రభుత్వం మొండి చేయి చూపించిందట. వారు ప్రతి నెల మూడు వేల రూపాయల గౌరవ వేతనం తీసుకుంటున్నందున వారిని ఉద్యోగుల కేటగిరీ కింద లెక్కేసి వారి పిల్లలను అనర్హుల జాబితాలో చేర్చారట. అనంతపురం జిల్లా గుంతకల్లు మండలం నేలగొండ గ్రామ సర్పంచ్ పాటిల్ భాగ్యమ్మ భర్త చిన్న రైతు. వీరికి ఇద్దరు పిల్లలు, మొత్తంగా నలుగురు సభ్యుల కుటుంబం. వీరికి తల్లికి వందనం పథకం పొందే అర్హత ఉంది. అయితే మూడు వేల రూపాయల గౌరవ వేతనం పొందుతున్నారనే కారణంతో ప్రభుత్వం అనర్హుల జాబితాలో పెట్టింది. రాష్ట్ర వ్యాప్తంగా పదమూడు వేల మూడు వందల ఇరవై ఐదు మంది గ్రామ సర్పంచులతో పాటు తొమ్మిది వేల మందికి పైగా ఎంపీటీసీ, ఆరు వందల అరవై మంది జడ్పీటీసీ సభ్యులు, ఆరు వందల అరవై దాకా మండల పరిషత్ అధ్యక్షులు ఉన్నారు. వీళ్ళందరికీ ప్రతి ప్రభుత్వం ప్రతి నెల మూడు వేల రూపాయల నుంచి ఆరు వేల వరకు గౌరవ వేతనం చెల్లిస్తుంది. ఈ లెక్కన ప్రస్తుత ప్రభుత్వ నిర్ణయం మేరకు వీరి పిల్లలకి తల్లికి వందనం పథకం వర్తించదు. అయితే గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ హయాంలో ఇతరత్రా నిబంధనల ప్రకారం అర్హులుగా ఉంటే చాలు అన్ని పథకాలకు వీరిని అర్హులుగా పేర్కొంటూ లబ్ధి కలిగించారు. Chandrababu కూడా ప్రభుత్వ నిర్ణయంపై స్థానిక సంస్థల ప్రజాప్రతినిధుల సంఘం నేతలు మండిపడుతున్నారట. మరి ఇది రూలా రూల్ ప్రకారం తీసేశారా? ఎందుకంటే అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు అంటే ఇప్పుడు వీళ్ళ తీసేశారు అంటే ఖచ్చితంగా అది ఆలోచించాల్సిన అంశం. ఏదైనా సర్పంచుల పిల్లలకైతే తల్లికి వందనం డబ్బులు.